ప్రేక్షకులందరికీ నమస్కారం. kumbha రాశి వారికి సెప్టెంబర్ 19 గురువారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాలకు వెళ్తే ద్వితీయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల kumbha రాశి వారికి ఈ రోజు పని ఒత్తిడి, విభేదాలు కొంత ఒత్తిడిని, టెన్షన్ ని కలిగిస్తాయి. ఈ రోజు మీరు వస్తువులు కొనుగోలు చేయవచ్చును. అవి భవిష్యత్తులో విలువ పెరగవచ్చును. భావోద్వేగాల్ని ఆసరాగా తీసుకునే వారికి వారి తల్లిదండ్రులు సహాయానికి వస్తారు. బహుకాలంగా మిమ్మల్ని వేధిస్తున్న ఒంటరితనం మీ ఆత్మీయులు దొరకడంతో ఈ రోజు ముగింపుకు వస్తుంది. ముఖ్యంగా మీరు మీ పని శైలిని మెరుగుపరుచుకోవాల్సి రావచ్చు. మీ సీనియర్లు మీ పనితీరుతో సంతృప్తి చెందకపోవచ్చు. ఉద్యోగానికి సంబంధించిన విషయాల్లో మీరు అప్రమత్తంగా ఉండాలి మరియు మీ పనిని జాగ్రత్తగా చేయాలి. వ్యక్తిగత సంబంధాల్లో ఈ రోజు మీకు మంచి రోజు కావచ్చు. మీ ప్రియమైన వారితో సమయం గడపడానికి మీకు అవకాశం లభిస్తుంది మరియు మీ మధ్య ప్రేమ మరియు ఆనందం పెరుగుతాయి. అలాగే మీ స్నేహితులతో మీ పరస్పర చర్య కూడా పెరుగుతుంది మరియు మీ స్నేహంలో కొత్త సంబంధాలు ఏర్పడవచ్చు. ఈ రోజు మీరు ఆరోగ్యపరంగా ఎలాంటి పెద్ద సమస్య ఎదుర్కోరు, కానీ మీరు మీ ఆహారంలో శ్రద్ధ వహించాలి మరియు క్రమం తప్పకుండా వ్యాయామం చేయాలి. ఇది మీ ఆరోగ్యాన్ని బాగా ఉంచుతుంది. ఇంకా వ్యాపార పరంగా ఈ రోజు మీకు కొత్తదనం ఉంది, మంచి లాభాల్ని తెస్తుంది. ఇక kumbha రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి దత్తస్తవాన్ని పారాయణం చేయండి మరియు దగ్గరలోని దత్తాత్రేయ దేవాలయాన్ని దర్శించండి. మంచి విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.